Bro hi bro.
ఆ, హాయ్.
సో మరి ఎన్టీఆర్ గారి war two సినిమా నుంచి ఒక టీజర్ వచ్చింది.
అవునవును.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు చూసిన తర్వాత?
బా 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 భయ్యా, ఆ మెంటల్ ఎక్కిపోయింది భయ్యా, పిచ్చి ఎక్కిపోయింది, కళ్ళ తిరిగి పడిపోయిన అంతే.
జరగడు.
ఆ ఉంద భయ్యా, ఈ war two చూస్తా ఉంటే చూస్తా ఉంటే నాకే కానా వారు వచ్చేస్తుందా అంటే ఏం అర్థం అవట్లే అసలు.
ఆ,
నిజంగానే వారు అయింది అందులో, లేదా ఈ దేశానికి ఆ దేశానికి అయిన వారా?
ఆ, ఉమ్,
అంతకు మించిది ఇది, అన్ని వారుల కంటే మించి ఇది ఒక పెద్ద వారు.
ఉమ్.
ఇది
బ్రో అందులో జూనియర్ ఎన్టీఆర్ గారి విలన్ అనుకుంటున్నారా, హీరో అనుకుంటున్నారా?
రెండు అతనే హీరో అయినే, విలన్ అయినే, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినే, మెయిన్ ఆర్టిస్ట్ అయినే, అన్ని ఎన్టీఆర్ గారే.
ఆ, ఆ,
ఈ రోజు ఎన్టీఆర్ గారు పుట్టినరోజు అవడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది.
ఆ, ఆ,
hrithikroshan ఎవరు బ్రో మరి?
ఇంకా hrithikroshan గారు కూడా, ఆయన కూడా ఒక హీరోనే.
Side character.
ఆయన ఆ పక్క హీరో, ఈయన ఈ పక్క హీరో.
ఆ, ఆ.
కాబట్టి ఇక సౌత్ మొత్తం ఈయన పెద్ద హీరో, నార్త్ మొత్తం అతను పెద్ద హీరో.
బ్రో hrithikroshan ముందు జూనియర్ ఎన్టీఆర్ అసలు ఏం కనపడట్లేదు అంటున్నారు చాలా మంది. సో మరి ఏం చెప్తారు?
అవునవును అవును, అంటే కనబడతా ఉంటే కనబడకుండా పోరు, ఎందుకంటే లావు హైట్ తక్కువ రకరకాల మాట్లాడతారు.
ఆ, ఆ, ఆ,
నేను చూడు ఇప్పుడు హైట్ నేను తక్కువ ఏమైనా మాట్లాడలే, అందరూ అంతే.
ఆ, ఆ, ఆ.
దయచేసి మానేయండి, హైట్ గురించి మాట్లాడద్దు.
సినిమా సినిమా మనోడు సైడ్కి వెళ్ళిపోతాడు.
సరే మరి ఖచ్చితంగా ఇప్పుడు మల్టీ స్టార్ సినిమా కదా, ఒకటి బాలీవుడ్ ఒకటి tollywood, మరి సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుంది?
అవును అవును, ఇక సినిమా ఉంటది భయ్యా. సినిమా ట్రిపుల్ ఆర్ కంటే, బాహుబలి కంటే, అంటే ఈ ప్రపంచంలో ఎన్ని సినిమాలు ఉంటే
ఇటు తిరుగు.
ఉమ్, ఖచ్చితంగా.
అన్ని సినిమాల్ని బ్రేక్ చేస్తుంది. ఈ ప్రపంచంలో ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ సినిమాకే వస్తాయి.
ఎన్ని వందల కోట్లు
ఓడెవడు అన్నాడు ఆస్కార్ అవార్డు అని, ఆస్కారే కాదు, భాస్కరే కాదు, టాస్కారే కాదు, టాస్కార్ ఏ అవార్డు అయినా సరే ఇంకా కొత్తగా ఒక పది పదిహేను అవార్డులు, ఒక వంద అవార్డు క్రియేట్ చేయాలి.
బ్రో బ్రో ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు వసూలు చేస్తది?
ఇంకా ఈ సినిమాకైతే ఏం చెప్పాలి, ఇంకా ఈ పక్క చూసుకుంటే ఏ పక్క, ఇంకా సౌత్ పక్కనైతే దాదాపు ఒక ఐదు వేల కోట్లు ఈ పక్కే, ఇంకా ఆ పక్క ఇంకా నార్త్ పక్క చూస్తే ఒక పదివేల కోట్లు అనమాట.
ఆ.
ఇంకా అట్ట అట్ట మొత్తం చూస్తే ఇంచుమించుగా ఇంకా యాభై వేల కోట్లు దాటి డెబ్బై వేల కోట్లు దాటి ఇంకా సినిమా ఎన్ని కోట్లు ఇంకా మనమే చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, ఇండస్ట్రీ హిట్ అవుతుంది, అన్ని అవార్డులు ఈ సినిమాకి వస్తాయి. ఇంకా ఎన్టీఆర్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదనమాట. మొన్న కూడా ఎవడు అన్నాడు ఎన్టీఆర్ ఫ్యాన్ నేను, ఎన్టీఆర్ కోసం కోసేసుకుంటా అంటే అభిమానులు ఆయనకి, ఆయనకి గల్లీ గల్లీకి అభి అభిమానులే, అందరూ అభిమానులే. ప్రతి ఇంట్లోనూ ఒక ఎన్టీఆర్ కి అభిమాని ఉంటాడు, ప్రతి గల్లీలో ఒక అభిమాని ఉంటాడు, ప్రతి జిల్లాలో ఒక అభిమాని ఉంటాడు. కాబట్టి ఎన్టీఆర్ గారికి అభిమానులు లేరు అంటే ఎవరు నమ్మరు. ఆయనకి Japan, America, Malaysia, Russia, China మొత్తం అభిమానులు ఆయనకి. కాబట్టి ఖచ్చితంగా ఈ war two సినిమా ఇది ఇండస్ట్రీ హిట్ దాటి అన్ని ఇండస్ట్రీలు హిట్ అవుతుంది అంతే. ఈ ఒక్క ఇండస్ట్రీ కాదు, అన్ని ఇండస్ట్రీలు ఇదే సినిమా హిట్ అవుతుంది, అన్ని భాషల్లో ఇదే హిట్ అవుతుంది, అన్ని దేశాల్లో ఇదే హిట్ అవుతుంది. కాబట్టి దయచేసి వారి సినిమాని అందరూ ఆదరించండి అయ్యా, అయ్యా
అలాగే.
ఆదరించండి.